Hi friends, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడిని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకోండి. 100 ml వరకు వాటర్ని పోసి అరగంట పాటు నానబెట్టండి. ఫ్రెష్గా ఉండే వేప పువ్వుని ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇలా పువ్వుని సపరేట్ చేసి వీటిని ఒక బౌల్లో వేసుకోండి. అరగంట తర్వాత ఇలా నానబెట్టిన చింతపండు నుంచి రసాన్ని తీసుకోండి. వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి బెల్లం హాఫ్ కప్ వరకు వేసుకోండి. అలాగే కారం పావు టేబుల్ స్పూన్, సాల్ట్ పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒక స్పూన్తో మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు కంటిన్యూస్గా కలపండి. ఇలా బెల్లం మొత్తం కరిగాక ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజ్ మామిడికాయని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా వేప పువ్వుని వేసుకోండి. ఇలా ఈ వేప పువ్వుని రెండు చేతుల మధ్య ఇలా క్రష్ చేస్తూ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఉగాది పచ్చడి మరింత రుచిగా ఉండడం కోసం ఒక అరటిపండుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే వేపిన శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి రెడీ. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీని రుచి అయితే మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎప్పుడు ఉగాది పచ్చడి చేసినా ఇదే ప్రాసెస్లో తప్పకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.